Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము ఊర్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా తోటలో ఆంజనేయ స్వామి అని చెప్పి అయితే ఉంటారో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే మాకు హెల్త్ బాగోపోయినా పిల్లలకైనా సరే ఇంకా మా కోసం అయితే దేవుడికైతే ఎప్పుడు మొక్కులు మొక్కుతూనే ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఊరికి వెళ్ళినప్పుడల్లా ఇంకా టెంపుల్స్కి తిరుగుతూనే ఉంటాము. అలా అని కాకుండా నార్మల్గా అయినా సరే ఇంకెప్పుడుకో ఒకసారి వెళ్తాం కదా ఊరికని చెప్పేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకా ఈ రోజు వచ్చేసి ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. మేమైతే ఎర్లీగానే లేచేసాము. ఇంకా రోజు కూడా అక్కడ ఉన్న రోజులు చాలా ఎర్లీగా లేచాము, ఎందుకంటే చలికి అస్సలు నిద్ర పట్టట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వచ్చి పొయ్యి దగ్గర అయితే కూర్చున్నాము. మా నాన్నమ్మ అయితే ఇంకా పొయ్యి అయితే వెలిగిస్తుంది, నేను వాటర్ అయితే మంటేస్తున్నాను. పిల్లలిద్దరు చక్కగా ఆడుకుంటున్నారు. అక్కడ ఉన్న రోజులు పిల్లలు మంచిగా ఎర్లీ మార్నింగ్ మట్టిలో అయితే బాగా ఆడుకున్నారు. ఇక్కడ మట్టిలో ఆడుకోవడానికి అవేమి ఉండవు కదా, ఉన్నంతసేపు ఇంట్లోనే ఉంటారు. ఇంకా మేము వెళ్తే బయటకు తీసుకెళ్ళి అయితే ఆడిపిస్తూ ఉంటాను. ఇక అలా పిల్లలకైతే ఇంకా రెడీ చేసేసాను, వాళ్ళకి టిఫిన్ కూడా తినిపించేసాను. ఇంకా మేమైతే తినలేదు, టెంపుల్కి వెళ్ళొచ్చాక తినొచ్చు అని చెప్పేసి ఇంకా నేను కూడా చక్కగా రెడీ అయిపోయి ఇంకా దేవుడికి ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. ఇందులోకి ఇంకా మా బుడ్డమ్మాయిలు ఇద్దరు కూడా రెడీ అయితే వచ్చేసారు. మేము ముగ్గురు ముందు రోజు అనుకున్నాము కొంచెం సిమిలర్గా ఉండే డ్రెస్ వేసుకుందామని చెప్పేసి. ఇంకా మేము ముగ్గురం అయితే అలా అయితే వేసుకున్నాము. ఇంకా అమ్మ కూడా రెడీ అయిపోయి ఇక అందరం కలిసి మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వీళ్ళిద్దరు ఉంటే మా పిల్లలైతే నా దగ్గర అయితే అసలు ఉండరు, వాళ్ళతో చక్కగా ఆడుకుంటారు. వాళ్ళు కూడా పిల్లలిద్దరిని అయితే చూసుకుంటారు నాతో అవసరం లేకుండా. ఇక మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే మా అమ్మ అయితే ఇంకా పాలు పొంగిద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసేసింది. ఇక పిల్లలిద్దరు చూసారు ఎంత బాగా ఆడుకుంటున్నారో, వాళ్ళకైతే వదిలేస్తే ఎంత ఇష్టమో చక్కగా ఆడుకుంటారు. ఇంక ఇక్కడ ఎటు పారిపోవడానికి కూడా ఉండదులే అని చెప్పేసి ఇంకా నేను కూడా వదిలేశాను. ఇక పిల్లలిద్దరైతే వాళ్ళనైతే ఆడిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఈ గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా చుట్టూ అన్ని తోటలే ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి తోటలో ఆంజనేయ స్వామి అని చెప్పి అయితే అంటారు. అరటి తోటలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా కొబ్బరి తోట అండ్ అలాగే మెట్ట చేలు ఉంటాయి, అంటే కూరగాయలు పండిస్తారు కదా, అలాంటివి ఎక్కువ అయితే ఉంటాయి చుట్టూతా. ఇంకా మధ్యలో టెంపుల్ అయితే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా పక్షుల కిలకిల వినిపిస్తూ చల్లటి గాలి చాలా బాగుంటుంది. ఇక పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అమ్మ నేను వచ్చేసి ఇంకా పాలు పొంగించడం కోసం అలా అయితే రెడీ చేస్తూ ఉన్నాము. ఇంకా కట్టెల పొయ్యిలే ఉంటాయి కదా ఇక్కడ గుడుల దగ్గర, ఇంకా అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీద పొంగిస్తున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద పాలు పొంగించి పరవాణం చేస్తేను. ఇంకా అమ్మ అయితే ఆ పని చేస్తూ ఉంది. ఇంకా మేము ముగ్గురం వచ్చేసి ఇంకా స్వామివారికి తమలపాకులు మాల అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇంకా అక్కోళ్ళ పక్కన కూర్చోండిరా అంటే మా విన్ను చూసారా, అన్నయ్య ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటా అని చెప్పేసి వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళి అయితే కూర్చుంటున్నాడు. వాళ్ళిద్దరికి బిస్కెట్స్ అయితే ఇచ్చాను. అస్సలు ఉండరు ఖాళీగా, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, అల్లరి పనులు. ఇంకా మేము వచ్చేసి ఇంకా దండ అయితే కడుతున్నాము. నేను ఇలా ఆకులు ఆకులుగా కడుతున్నాను, చాలా బాగుంటుంది ఇలా చూడ్డానికి కూడా అని చెప్పేసి. ఇంకా తమలపాకులు దండంతా కట్టేసిన తర్వాత ఇంకా కొన్ని ఆకులు కూడా మిగిల్చి మేము ఇంకా ఆకుల మీద జై శ్రీరామ్ అని చెప్పి అయితే రాసాము, స్వామివారి పాదాల దగ్గర పెట్టొచ్చు అని చెప్పేసి. ఇంకా మా విన్నుకు అక్షరాభ్యాసం అవ్వలేదు కదా, చిన్నుతో కూడా అయితే రాపించాము.
ఇక మేము ముగ్గురు చేస్తూ ఉంటే ఇంకా అమ్మ వచ్చేసి పాలు పొంగిస్తూ స్వామివారికి ప్రసాదం కోసం ఇంకా పానకం అండ్ అలాగే చలిమిడి, వడపప్పు ఇలాంటివన్నీ చేసింది. ఏమేమి అనుకుందో అవన్నీ పెడదామని చెప్పేసేసి. ఇంకా మా పిల్లలిద్దరైతే అటు ఇటు పరిగెడుతూనే ఉన్నారు. ఒక్క చోట కుదురుగా కూర్చోవడం అస్సలు లేదు. ఇంకా మా చిన్ను ఏది చేస్తే మా విన్ను విత్ ఇన్ సెకండ్స్లో అదే పని చేస్తాడు. అలా అన్నయ్య ఏది చేస్తే అది అదే అంటారు కాబోలు తోడుకు తోడు అని చెప్పేసి ఇద్దరితో మామూలుగా ఉండదు అసలు. ఇంకా మా బుడ్డమ్మలు రాబట్టి చాలా హెల్ప్ఫుల్గా ఉంది వాళ్ళిద్దరిని పట్టుకోవడం. లేదంటే అసలు అటు పరిగెత్త ఇటు పరిగెత్త వాళ్ళతోనే సరిపోతుంది చూసుకోవడానికి నాకైతేను. ఇంకా వాళ్ళిద్దరైతే అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వచ్చేసి ఇంకా దేవుడి కాడికి ఏమేమి కావాలో సామాన్లు అన్నీ సర్దేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇంకా అమ్మ వచ్చేసి ఇంకా పాలు పొంగిస్తూ ప్రసాదాలు అన్నీ కూడా అయితే రెడీ చేస్తూ అయితే ఉంది. ఇంకా మేము వచ్చేసి ఈ గుడికి సంక్రాంతి ఫెస్టివల్కి ముందైతే వెళ్ళాము. ఊరికి రాగానే మేము వచ్చేసి సాటర్డే రోజు అయితే వెళ్ళాము. అందుకని చెప్పేసి జనాలు ఎక్కువైతే లేరు. ఇంకా మంగళవారం రోజు అయితే వెళ్తే కొంచెం జనాలు అయితే ఉంటారు. ఇంకా మేము ఉండేదే కొన్ని రోజులు, ఆ రోజుల్లోనే ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా సాటర్డే అయితే వెళ్ళాము. ఇంకా ఇలా గుళ్ళకు తిరగడం, అత్తయ్య వాళ్ళ ఇంటికి, మా ఇంటికి, ఇంకా మా రిలేటివ్స్ ఉంటారు కదా, అటు ఇటు వెళ్ళడం అవే సరిపోతుంది. నాకైతే ఊరికి వెళ్తే అసలు టైం అంటూ అస్సలు ఉండదు. కొంచెం బిజీ అయిపోతాను ఇంటికి వెళ్తే నేనైతేను. ఎందుకంటే ఎప్పుడుకో ఒకసారి వెళ్తాం కదా. ఇదివరకైతే పద్దాక తిరుగుతూనే ఉండేదాన్ని పిల్లలు చిన్నప్పుడు. ఇంక ఇప్పుడైతే అసలు కుదరట్లేదు. మా విన్ను పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడో బాగా అర్జెంట్ అయితే తప్ప అసలు అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే మా చిన్ను అయితే జర్నీ చాలా ఇష్టం, మంచిగా ఉంటాడు. మా విన్నుకైతే అస్సలే ఇష్టం ఉండదు, ఫుల్ ఏడుస్తాడు. ఇక అందుకని చెప్పేసి నేను కూడా ఇది తగ్గించేసాను, పిల్లలిద్దరితో వెళ్ళడం కుదరట్లేదని చెప్పేసేసి. ఇంక ఇక్కడైతే మా చిన్నుతో జై శ్రీరామ్ అని చెప్పి అయితే రాపిస్తున్నాను. అంటున్నాడు కానీ రాయడం అయితే రాయట్లేదు. ఇంకా అమ్మ కూడా పాలు పొంగిస్తూ ప్రసాదాలన్నీ కూడా అయితే రెడీ చేసేసింది. ఇక మేము కూడా దేవుడి సామాన్లన్నీ కూడా రెడీ చేసాం కదా. ఇక గుడి లోపలికి వెళ్ళైతే ఇక పూజ కూడా అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా చక్కగా స్వామివారికి ఇంకా మేమే ఫస్ట్ పూజ అనుకుంటా ఆ రోజు, మరి ఎవరైనా చేశారో కూడా నాకు కూడా తెలియదు. మేము ఉన్నప్పుడైతే అసలు ఎవ్వరూ రాలేదు. ఇక చక్కగా మేము అనుకున్నట్టు మంచిగా పూజ కూడా అయితే ఇంకా కంప్లీట్ చేసేసాము. ఇక మా విన్ను అయితే ఉన్నంతసేపు బాగానే ఉంటాడు. ఇంకా చిరాకు వచ్చిందంటే అసలు ఎవ్వరి మాట వినని సేతయ్య లెక్క అయితే తయారైపోతాడు. ఇంకా ఆయనకైతే 11 అయిపోయింది కదా, ఫుల్ ఏడుస్తున్నాడు. నిద్ర వచ్చేసి 11:30 అయితే మా విన్నుకు నిద్ర టైము పడుకోబెట్టేయాలి. ఇక ఎవ్వరి దగ్గర ఉండట్లేదు. ఇంకా పూజ చేపించేసిన తర్వాత ఇక హారతి ఇచ్చేయడానికి ఫుల్ ఏడుస్తున్నాడు. ఇక నేను మా విన్నుని ఎత్తుకుని అయితే బయట అయితే తిరుగుతున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ పూజ అంతా అయితే కంప్లీట్ చేసేసారు. ఇక మంచిగా అందరం దేవుడి దగ్గర దండం పెట్టుకుని పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ టెంపుల్ దగ్గర కూర్చుని ఇంటికి వచ్చేసరికి టైం అయితే 12 అయితే అయ్యింది. ఇంకా ఇదిగోండి మా పూజ అయితే ఇలా ఇలా అయ్యింది. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా నిండుగా ఉంది పూజ కూడాను. ఇక మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ ఇంకా భోజనం కూడా పెట్టేసి వాళ్ళిద్దరిని అయితే నేనైతే ఇంకా నిద్రపుచ్చేసాను. ఇంకా ఈరోజు వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye. Do subscribe.